ఈ మధ్యకాలంలో ప్రజలు గుర్తించవలసింది ఏంటంటే, వారి యొక్క తల్లిదండ్రులని కుమారులు, కోడళ్ళు వాళ్ళ యొక్క బాధ్యత వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత చూసుకోవలసిన బాధ్యత కోడళ్ళకి, కొడుకులకి ఎంత బాధ్యత ఉంటుందో అదే బాధ్యత వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులని చూసుకోవలసిన బాధ్యత కూతురుకు ఉంటుంది, అల్లునికి కూడా ఉంటుంది. ఇది చట్టపరమైన బాధ్యత. ఎందుకంటే వాళ్ళు ప్రస్తుతం వృద్ధులుగా ఉండొచ్చు, వాళ్ళు యవనంలో ఉన్నప్పుడు కూతురు కోసం, కూతుర్ల కోసం, కొడుకుల కోసము వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి మంచి భవిష్యత్తు పిల్లలకు కావాలని వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తూ మీకు మంచి భవిష్యత్తుని ఇచ్చిండ్రు. కొడుకును కన్నా వాళ్ళు, కూతుళ్ళను కన్నా తల్లిదండ్రులు ఎవరైనా సరే వాళ్ళ జీవితాలను వాళ్ళు సంతోషంగా లేకపోయినా తమ పిల్లలు సంతోషంగా ఉండాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు వృద్ధాప్యంలోకి రాగానే ఆ తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత కొడుకులకు ఉంటుంది, కూతుర్లకు ఉంటుంది. అదేవిధంగా కొడుకులను పెళ్లి చేసుకున్న కోడళ్ళకు ఉంటుంది, కూతుర్ను పెళ్లి చేసుకున్న అల్లుళ్ళకు కూడా ఉంటుంది. ఎందుకు? వాళ్ళు సంపాదించిన ఆస్తి ఏమైనా ఉన్నదనుకో, స్థిరచర ఆస్తులు, వాటిపైన మేము చట్టపరంగా హక్కుదారులము అని వస్తున్నారు. కానీ మరి వాళ్ళ బాధ్యత ఎవరు చూసుకోవాలి? వాళ్ళు వృద్ధులు అయిపోయిండ్రు, వాళ్ళకు ఒక అవసరం అనేది ఉన్నది, ఒక తోడు అనేది అవసరం ఉంటుంది. మరి వాళ్ళ అవసరం అనేది వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వాళ్ళ అవసరాలు ఎవరు తీరుస్తారు, వాళ్ళకి సహాయంగా ఎవరుంటారు అనేది చట్టపరంగా ఖచ్చితంగా మన భారత ప్రభుత్వం ఇది ఒకటి చట్టాన్ని అమలు చేసింది. ఖచ్చితంగా ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రులని బాధ్యతాయుతంగా కనుక చూసుకోకపోతే, కోడళ్ళు చూడకపోయినా కోడళ్ళపైన కేసు పెట్టే అధికారము అత్తమామలకు ఉంటుంది. అదేవిధంగా అల్లుడు చూడకపోయినా అల్లుళ్ళపైన కూడా కేసు పెట్టే అధికారము అత్తమామలకు ఉంటుంది. కొడుకులు చూడకపోయినా కొడుకులపైన కేసు పెట్టే హక్కులు అనేటివి తల్లిదండ్రులకు ఉంటుంది. ఎందుకు? వృద్ధాప్యంలో ఖచ్చితంగా చూసుకోవాల్సిన బాధ్యత అది. మనకు ప్రతి తల్లిదండ్రులైనా సరే పిల్లలకు జన్మనిచ్చిండ్రు కదా, వాళ్ళు లేనిది ఎవరు లేరు. మొదటి దేవుడు ఎవరు అంటే తల్లిదండ్రులే. తల్లిదండ్రుల తర్వాతనే ఎవరైనా దేవుళ్ళుగా భావించవలసిందిగా ప్రజలని కోరుతున్నా.